మూడు ముళ్ళ బంధంతో, ఏడడుగుల అనుబంధంతో అన్నపరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, ప్రమీల రాణి ముద్దుల కూతురు, ఏకైక పుత్రిక నమ్రత రెడ్డి వివాహ మహోత్సవం చిరంజీవి డాక్టర్ గోపీచంద్ రెడ్డితో అంగరంగ వైభవంగా జరిగింది. గుంటూరులోని శ్రీ కన్వెన్షన్ హాల్ నందు, ఇన్నర్ రింగ్ రోడ్డులోని శ్రీ కన్వెన్షన్ హాల్ నందు ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేద పండితుల మధ్య భారీ సెట్టింగులతో శ్రావణ బహుళ పంచమి రేవతి నక్షత్ర తులాలగ్న పుష్కరాంశ ముహూర్తమున వధూవరులు ఒక్కటయ్యే వేళ ఈ నూతన వధూవరులను మంచి మనసుతో ఆశీర్వదించి మమ్ము ఆనందింపజేయ ప్రార్థన అనే పిలుపుతో అన్నపరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, ప్రమీల రాణి దంపతులు నమ్రతారెడ్డి, గోపీచంద్రెడ్డి వివాహ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుండి బంధుమిత్రులు, జర్నలిస్ట్ అభిమానులు, రాజకీయ నాయకులు పలువురు హాజరయ్యారు.
మళ్ళా దండ పెడతాను, లాగేసి తీసుకెళ్ళిపోతాం. మన వీడియో రికార్డ్ రికార్డ్ అయితే గురు. అబ్బాయి.
ఆగు 5 మినిట్స్.
అన్న జరగాలి ఒకసారి. ఒక్క నిమిషం అలానే దగ్గర ఉండరా. ఫోటో.
ఆగు 5 మినిట్స్.
అన్న జరగాలి ఒకసారి. ఒక్క నిమిషం అలానే దగ్గర ఉండరా. ఫోటో.